మేము ఏమీ లేనివాడం. అకించనుడు అంటే దరిద్రుడు, ఏం కొంచెం కూడా లేనిటువంటి వాడు. ధిగిలం జన్మ నిరర్ధకం గతం, మా జన్మంతా పాడైపోయింది, ప్రయోజనం లేని పాడు బతుకైపోయింది మాది అని ఇది దీనముదీరయంత్యసౌ అని దీనంగా చాలా కష్టపడుతూ మనస్సులో వచ్చిన పిల్లవాడికి, అందులో పిల్లవాడు ముద్దు మొహంగా ఉన్నవాడు, విద్యావంతుడు, చూస్తే చక్కగా ఆదరించాలనేటువంటి బుద్ధికి పుడుతుంది కొంతమందికి. అటువంటి వానికి ఏమీ ఇవ్వకుండా లేదు నాయనా అని చెప్పి పంపించడానికి ఆమెకు ఇష్టం లేక ఆమలకం ఉదీరయంచ సౌ ప్రదపావామలకం వ్రతీందవే. ఆ బ్రహ్మచారి, చంద్రుడు లాంటి ముఖంగా ఉండేటువంటి ఆ బ్రహ్మచారికి ఒక ఆమలకం, ఉసిరికాయ, అది మాత్రం ఇంట్లో ఉంది. కుచేలుడు అటుకులు నాలుగు పుచ్చిపోయిన అటుకులు కృష్ణుడికి తీసుకెళ్ళినట్టుగా ఆమె ఆమలకాన్ని ఇచ్చింది. కరుణం వచనం నిశమ్య సోప్యభవత్ జ్ఞాననిధి దయార్ద్రధీ. ఆమె జాలి మాటలని వినేటప్పటికీ ఆ పసిపిల్లవాడికి ఆమె యందు కరుణ కలిగిందిట. ఆమె యందు కరుణ కలిగింది. కరుణ కలిగి అధ కైటభజిత్ కుటుంబినీ తటిదుద్దామ నిజాంగకాంతిభి సమునిర్మురభిత్ కుటుంబినీం పదచిత్రైర్నవనీత కోమలైః మధురైరుపతస్థివాన్ స్తవైర్ద్విజదారిద్ర్య దశ నివృత్తయే. అప్పుడు ఈ బాలశంకరుడు లక్ష్మీదేవిని స్తోత్రం చేశాడు. కనకధార స్తోత్రం అని ఇప్పుడు మనం ప్రసిద్ధంగా అనుకునేటువంటి స్తోత్రం, చాలా అద్భుతమైన స్తోత్రం. ఇప్పటికి కూడా నిత్యము కనకధారాస్తవం చేసుకుంటే దారిద్ర్య వినాశం జరుగుతుంది అని నమ్మకం ఉంది, చాలామంది చేస్తారు. అది ప్రత్యక్షానుభవము. కాబట్టి సముని మురభిత్ కుటుంబిని, మురభిత్ అంటే విష్ణువు, మురాసురుడు అనేటువంటి వాడిని చంపినవాడు. ఆమె కుటుంబిని, ఆయన కుటుంబిని అంటే భార్య లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని పదచిత్రై చక్కని ఒక్కొక్క పద్యం వింటూ ఉంటే చెవికి చాలా సొంపుగా ఉంటుంది. ఉద్ధృతనగ నగభిరనుజ ధనుజ కులామిత్ర మిత్రశశి దృష్టే దృష్టే భవతి ప్రభవతి నభవతి కిం భవతి తిరస్కారః.
షట్పది స్తోత్రం శంకర భగవత్పాదుల వారిదే. ఆ పద చిత్రములతో. ఎందుకంటే ఆ వెంటనే లక్ష్మీదేవికి కూడా ఆ మాటలలో ఉండేటువంటి నాద మాధుర్యము హృదయానికి ఎక్కి వీడిని అనుగ్రహించాలి అనే భావన కలుగుతుందన్నమాట. పదచిత్రై నవనీత కోమలై, వెన్నలాగా ఉండేటువంటి మాటలతో, మధురై ఉపతస్థివాన్, చాలా కమ్మగా ఉండేటువంటి శ్లోకాలతో స్తోత్రం చేశాడు. నిజ దారిద్ర్య ద్విజ దారిద్ర్య దశ నివృత్తయే, ఆ ఇంటి బ్రాహ్మణుని యొక్క దారిద్ర్యము అనే దశ మరలిపోవటం కోసమని. అధ కైట భజిత్ కుటుంబిని తటిదుద్దామ నిజాంగకాంతిభి సకలాశ్చ దిశ ప్రకాశయంత్యచిరాదావిరభూత్తదా తదగ్రత. అంటే ఈ స్తోత్రం చేసేటప్పటికీ లక్ష్మీదేవి ఆ బ్రహ్మచారి ముందర సాక్షాత్కరించిందిట. లక్ష్మీదేవి వచ్చేసింది. మనకి కొంచెం అనుమానాలు వస్తూ ఉంటాయి. ఆవిడ ఆ మూల సౌధంబు దాపల ఎక్కడో ఉందండి, అలా వైకుంఠపురంబులో నగరులో ఆ మూల సౌధంబు దాపల మందార వనాంతర అమృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోది. ఈ ఏనుగు మొర ఎట్టా విన్నాడు అని మనకు సందేహం వస్తుంది. మనం చేయలేం కదా ఆ పని, మనం చేయకపోతే భగవంతుడు కూడా చేయలేడని మనం అజ్ఞానమైనటువంటి భావన. ఎట్టా వచ్చింది అంటే దాంట్లో ఉన్న రహస్యం ఏమిటంటే భగవత్ స్వరూపము ఇందుగలదందు లేదని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు, ఎక్కడ పడితే అక్కడే ఉంటాడు, పరిపూర్ణ స్వరూపంతో ఉంటాడు. అంతేకాదు అన్ని చోట్ల ఏకకాలంలో ఏకరూపంతో అనేక ప్రదేశాల్లో ఉండగలడు. ఒక స్వామివారు చాలా చక్కగా చెప్పారు భాగవతంలో, కృష్ణుడు గోప బాలులతో కలిసి సద్ది భోజనాలు చేయటం అనేటువంటి దానిని బాగా అద్భుతంగా వర్ణిస్తారు. సద్ది భోజనాలు చేస్తుంటారు, మూటలు సద్ది భోజనాలు కట్టుకుని గోవుల్ని కాచుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఆ కృష్ణుడితో పాటు వందల మంది మనుషులు ఉన్నారు. ఆ వందల మందికి కూడా కృష్ణుడు తన చేతి నుండి అందరికీ ఏకకాలంలో అనేకమైన పదార్థాలు ఇచ్చాట. ఎందుకు ఎట్టా ఇవ్వగలిగాడు? సహస్రబాహు ఆయన.
సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం అని వేదం చెప్తోంది. ఆయన అందరికీ ఏకకాలంలో అడిగినవి అడిగినట్టుగా ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు. పర్యాయంగా కాదు. పర్యాయంగా అంటే ఇక్కడ ఒకసారి, అక్కడ ఒకసారి, అక్కడ ఒకసారి అని అట్లా కాదు, ఏకకాలంలో. అలాగే ఈ లక్ష్మీదేవి శంకర భగవత్పాదుల వారి బాలశంకరుని స్తోత్రానికి ముచ్చటపడి వెంటనే అక్కడ దివ్యమైన కాంతితో అవతరించిందిట, దిగొచ్చిందిట, ప్రత్యక్షమైంది. అంటే భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అవసరమైనప్పుడు స్వరూపంతో కనిపిస్తాడు. అభకైట భజిత్ కుటుంబిని తటిదుద్దామ, అవి మెరుపు తీగలాగా ఉందిట. అమ్మవారు వచ్చి అక్కడ సాక్షాత్కరిస్తే తడుక్కుమని ఒక్కసారి మెరుపు తీగ వస్తుంది చూడండి, అట్లాగా వచ్చిందిట. సకలాశ్చ దిశ ప్రకాశయంతి, దిక్కులన్నింటినీ కూడా ప్రకాశింపచేస్తూ అచిరాదావిరభూత్ తదగ్రత, ఒక్క క్షణంలో అక్కడికి వచ్చి సాక్షాత్కరించింది. అభివంద్య సురేంద్ర వందితం పదయుగ్మం పురతః కృతాంజలిం లలిత స్తుతిభిః ప్రహర్షిణ తమువాచ స్మితపూర్వకం వచః. ఆ తల్లి ఈ పిల్లవాడిని నమస్కారం చేసిందిట. ఎందుకంటే ఆయన సాక్షాత్ పరమేశ్వరుడు, పరమాత్మ స్వరూపుడు. ఇచ్చి చిన్న మృదుమధురైనటువంటి మాటలతో ఇట్లా అంది. విదితం తవ వత్స హృద్గతం కృతమేభిర్న పురవభవే శుభం అధునా మదపాంగపాత్రతాం కథమేతే మహితామవాప్నుయు. ఆయన, నీ అభిప్రాయం నాకు తెలిసింది, వీళ్ళ దారిద్ర్యం పోగొట్టమని కదా నువ్వు అంటున్నావు. వాళ్ళు పూర్వజన్మలో ఎవరికి ఏం పెట్టలేదయ్యా. మన వాళ్ళు అంటారు పెట్టి పుట్టాడు అని అంటారు. మనం ఒకళ్ళకి ఇంత పెడితే మనకు లభిస్తుంది. దీని గురించి చమత్కారమైన కథలు ఉన్నాయి. ఒక ఆయన చక్కటి విద్వాంసుడు, మంచి కర్మ అనుష్ఠానము అవి కలిగిన వాడు, ఇంట్లో కూర్చుని యజ్ఞోపవీతాలు తయారు చేసుకుంటున్నాడు. బయట నుంచి ఒకడు వచ్చాడు.